హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను గోదుమ పిండితోటి ఇలా చేసి చూశానండి. momos చేసేలాగే ఇది కూడా చేశాను నేను. దీనికి మనం క్యారెట్, క్యాబేజీ అన్నీ ఫ్రై చేసుకున్నానండి. గోదుమ పిండి కొద్దిగా వేసుకున్నాను నేను. అందులో మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకున్నాను. నూనె ఉప్పు వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకొని చపాతీ ముద్దలా చేసుకుని అందులో చిన్న చిన్న బాల్స్లో తీసుకొని మనం ఇందులో కొద్దిగా చపాతీ ముద్ద తీసుకొని మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం అదే చుక్కరట్ల పూరీలా చేసుకోవాలండి. మనం పూరీలా చేసుకొని పూరీలా ఇలా చేసుకొని మరీ పెద్ద మనం పూరీ అంత సైజ్ చేసుకోవాలండి. ఈ రెండు తింటే మనకి కడుపు నిండిపోతుంది. dinner కింద తినొచ్చు మనం. హెల్దీ కూడాని హెల్దీ. అందులోనే మనం ఈ క్యాబేజీ, క్యారెట్ వేయించేసుకున్నది మనం momosకి మనం చేస్తాం కదండి అలాగే. అంటే ఇది నా దగ్గర క్యాబేజీ ఫ్రెష్ది లేదు, కొద్దిగా వాడిందని ఇంకా అలా చేస్తాను నేను. కానీ చాలా మంచిగా కొద్దిగా మసాలా అన్నీ వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి కూరకి. ఇలాగా మనం ఇందులో పెట్టేసుకొని ఇంకా మనకి వేరేగా ఏ కూర అక్కర్లేదు, ఇలా ఉట్టి తినేసిన తినేవచ్చండి మనం. బాగుంటుంది కూడా టేస్ట్, కడుపు నిండిపోతుంది. ఇలాగా అన్నీ చేసుకొని ఒక ఇడ్లీ ప్లేట్కి నూనె రాసుకొని, అది నూనె రాసుకుని మనం అంటే ఇడ్లీకి ఎలా పెట్టుకుంటామో ఇడ్లీ ప్లేట్కి నూనె రాసుకొని మనం అందులో ఈ జిల్లేడుగా పెట్టుకోవాలండి. ఇలా జిల్లేడుగా అన్నీ చేసుకొని ఇడ్లీ ఎలా ఉడకపెట్టుకుంటామో అలాగ ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. ఇందు మీద పెట్టుకొని అలా నూనె రాసుకోవాలండి. పైన మనం నూనె రాసుకుంటే మనకి స్మూత్గా ఉంటాయి, ఎండిపోయినట్టు రావు జిల్లేడికాయలు, చాలా బాగుంటాయి. ఆవిరి మీద మనకు నూనె కూడా ఎక్కువ పట్టదండి. డైట్ చేయడానికి కూడా బాగుంటుంది, డైటింగ్ వాళ్ళకి బాగుంటుంది. ఇలా కుక్కర్లో పెట్టేసుకొని ఆవిరి ఇడ్లీ ఎలా ఆవిరిలో ఉడుకుతుందో అలా ఉడకపెట్టేసుకొని తీసుకోవాలండి. ఇది తీసుకొని మనం ఒక ప్లేట్లో తీసుకొని ఇలాగ మనం డెకరేట్ అంటే బజ్జీలకి కోస్తాం కదండి, అలాగా మధ్యలో కోసి ఉల్లిపాయ ముక్కలు, మనకి ఉల్లిపాయ ముక్కలు అందులోనే చెలక్కాయ పలుకులు వేయించేసుకొని పక్కన ఉంచుకోండి. అవి కూడా అందులో వేసుకుంటే బాగుంటాయి. నేను వేసాను ఇందులో.
చూడండి వీడియో. అలా చలకాయ పులుకులు వేసుకుంటే ఇవి తింటుంటే అండి మనకి మధ్య మధ్యలో కరకరలాడుతూ బాగుంటుందండి. చాలా బాగున్నది టేస్ట్. మీరు ట్రై చేయండి. ఇవి రెండు చపాతీలాగా తినేస్తే కడుపు నిండుతుందండి, మనకు భలే కడుపు నిండుతుందండి. దీంట్లో నేను momos chutney ఇందులో చేయలేదు కానీ ముందు వీడియోలో ఉంటుందండి momos chutney. మీకు డిస్క్రిప్షన్లో పెడతాను నేను, మీరు చూడండి, ట్రై చేయండి.
momos chutney
కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి మీదన. నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you. Bye.